తెలంగాణ సర్దార్, ఉక్కు పిడుగు, అనేక పోరాటాలతో తెలంగాణ కోసము పోరాటం చేసిన వ్యక్తి ఎం మాణిక్యరావు అంటని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. పోరమే ఊపిరిగా బతికిన నేత మాణిక్యరావు గారు. రైపోల్ రైపోల్ లేక, తుపాకీ గుండ్ల లేక ఆయన మాటలు, ఆయన వాక్ చాతుర్యం. తెలంగాణ కోసము అనేక పోరాటాలు చేశాడు. 15 సంవత్సరాల చిన్న వయసు లోపటే నిజాం సర్కారుకు వ్యతిరేకంగా పోరాటం చేసి, మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి నిజాం సర్కార్ గారు మాణిక్యరావు గారును మరి బర్తరఫ్ చేసిండ్రు. నీవు ఇక్కడ ఉండొద్దు, నీవు అనేక ఉద్యమాలు చేస్తున్నావు మాకు వ్యతిరేకంగా అంటని చెప్పి మాణిక్యరావు గారిని 1938 లోపట మాణిక్యరావును బర్తరఫ్ చేసిండ్రు. 1948 లోపట మరి తిరిగి హైదరాబాద్ వచ్చాడు. అనేక ఉద్యమాలు చేశాడు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా ఆయన జైలు జీవితం గడిపాడు. పివి నరసింహారావు, జలగం వెంగళరావు, టి అంజయ్య, మర్రి చెన్నారెడ్డి మంత్రివర్గంలో కీలకంగా పాత్ర పోషించిన వ్యక్తి మాణిక్యరావు అంటని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. మరి ఆయనకు నాలుగైదు భాషలు, కన్నడ, ఉర్దూ, హిందీ, ఇంగ్లీషు, ఇన్ని భాషలతోటి ప్రత్యర్థులపై చమత్కారంగా దాడులు చేసేవాడు. ఈరోజు తాండూరు లోపట ప్రాజెక్టులు కట్టిండంటే అది మాణిక్యరావు పుణ్యం. ఈరోజు కాలనీ ఏర్పాటు చేసిండు, మాణిక్యరావు కాలనీ, ఇందిరమ్మ కాలనీ. మరి ఇవన్నీ చేసిండంటే అది మాణిక్యరావు. మరి చందు మహారాజు కూడా మినిస్టర్ ఉన్నప్పుడు ఒక్కొక్క గ్రామం లోపట ఇండ్లు జాగాలు తీసుకొని హరిజన, గిరిజన పేదవాళ్ళ కోసం వాళ్ళు ఎంతో తపన పడి ఈరోజు తాండూరు లోపట సస్యశ్యామలుగా ఈరోజు ఉన్నదంటే అది మాణిక్యరావు మహారాజు వాళ్ళ కుటుంబం అంటని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. మరి ఇంకొకటి, మహారాజు కుటుంబాలకు నా యొక్క మనవి, మీరు దయచేసి ఆయన ఆశలను మీరు నెరవేర్చాలి. ఆయన ఏమైతే పేదవాళ్లకు, అట్టడుగు వర్గాలకు, మరి మైనార్టీలకు, ఎస్సీ ఎస్టీలకు పేదోళ్ళు బాగుండాలంటని చెప్పి ఆయన ఏమైతే ఆశయం ఉండెనో మరి దానికి మరి రాకేష్ సాబ్ కానీ, మరి మాణిక్యరావు కుటుంబం కానీ, ఇవన్నీ మీరు ముందలేసుకుంటేనే మళ్ళా రేపు మనకు మనుగడ ఉంటుందంటని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. మరి యాలాల మండల్ లోపట ఈరోజు మహారాజుల పేరు మీదట ఈరోజు భారీ ఎత్తున ఈరోజు లీడర్లు కానీ జనం కానీ ఈరోజు ఉన్నది. వాళ్ళ కోసము మేము ఎప్పుడైనా కూడా నిరంతరంగా మేము సేవ చేయడానికే సిద్ధంగా ఉన్నామంటని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.
కీర్తిశేషులు దివంగత మాజీ మంత్రి శ్రీ ఎం మాణిక్రావు గారి వర్ధంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మాణిక్రావు గురించి కొత్తగా చెప్పే అవసరం ఏమీ లేదు. తాండూరులో కాంగ్రెస్ అంటే మాణిక్రావు మహారాజ్ కుటుంబం, మాణిక్రావు మహారాజ్ కుటుంబం అంటే కాంగ్రెస్. ఈ విధంగా ఇన్ని రోజులు కాంగ్రెస్ ఆయన ఉన్నంత వరకు ఒక పట్టువదలని విక్రమార్కుని మాదిరిగా ఆయన ఏం చెప్తే అదే వేదం మంత్రం అన్నట్టు ఆయన చెప్పిందల్లా నడవాలన్నటువంటి గట్టి పోరాట యోధుడు, గట్టి మనిషి. ఏ ఒక్క విషయం కూడా సాధించుకోవాలి, ప్రజల ఆశయాలను, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, అభివృద్ధికి కృషి చేసినటువంటి వ్యక్తి మాణిక్రావు గారు. ఆయన ఉన్నన్ని రోజులు మరి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలకు ఒక పెద్ద పీట, అణగారిన వర్గాలందరికీ కూడా మాణిక్రావు అంటే ఎంతో ఒక అండ. రాష్ట్రం అంతా, ఒక తాండూరు కాకుండా రాష్ట్రాన్ని అంతటి కూడా తన గుప్పిట్లో పెట్టుకుని బీసీ బంధువులందరికీ కూడా ఆయన మేలు చేసినటువంటి వ్యక్తి మాణిక్రావు. ఆయన ఉన్నంత వరకు కూడా తాండూరులో మరి అందరికీ ఆయన మేలు జరగాలని ఆశయం ఆయనది. మరి ఈరోజు ఆయన లేకపోయినా ఈరోజు ఇంతమంది నాయకులు ఆయన జన్మదినంకే కానీ మరి ఈ వర్ధంతికి కానీ ఇంతమంది నాయకులు వస్తున్నారంటే ఆయన మీద గౌరవంతోనే ఆయన యొక్క చెప్పు చేతుల్లో నడవడిన నాయకులు, ఆయన తీర్చిదిద్దిన నాయకులే ఈరోజు అందరూ కూడా ఆయన మీద ప్రేమతో వస్తున్నారు. మరి ఈరోజు మనము ఆయన ఆశయాలను నెరవేర్చడానికి కాంగ్రెస్ పార్టీలో మనము పనిచేయాల్సిన అవసరం ఉన్నదని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మాణిక్రావు గారి 8వ వర్ధంతి సందర్భంన ఇక్కడికి విచ్చేసినటువంటి సీనియర్ నాయకులైనటువంటి జనార్దన్ రెడ్డి, రాకేష్, దారాసింగ్, మరి పేరు పేరున నాగప్ప, నరసింహ, మరి పేరు పేరున అందరికీ నేను నమస్కరిస్తూ, మరి మాణిక్రావు గారి ఆశయాలు అందరు చెప్పిండ్రు. మాణిక్రావు దగ్గరుండి చూసిన వ్యక్తిని నేను. మాణిక్రావు గారి యొక్క ఆశయము బడుగు బలహీన వర్గాలు, పేదలు ఎవ్వరు పోయినా కూడా ఆయన సముచిత స్థానం ఇచ్చి తన కోసం, తన వారి కోసం, తను ఎవరున్నా కూడా నిజంగా వారికి సేవ చేయాలి, వారికి ఏదే కానీ కల్పించాలని చెప్పి ఆయన ఉద్దేశము. ఆ ఉద్దేశంతోనే ఆయన ముందు కొనసాగింది. ఆయన కొనసాగింపులో భాగంగా నన్ను కూర్చునబెట్టుకొని రమేష్ గారికి కళాశాలని కానీ అన్నీ అప్పచెప్పి ఆయన ఏమన్నాడంటే, రమేష్ గారు చెప్పినట్లన్నీ విని నడుచుకొని చేయాలని చెప్పే మాట మాణిక్రావు వద్ద నుండి వచ్చినటువంటి ఈ యొక్క కార్యక్రమం. మరి మాణిక్రావు గారు ఏ విధంగా అయితే ప్రజలకు సేవ చేసి బడుగు బలహీన వర్గాలకు సేవ చేసిండో, రమేష్ గారు వాళ్ళ ఫ్యామిలీ కూడా అంతా ఈరోజు అదే విధంగా సేవ చేసుకుంటూ వస్తున్నది. మరి వారికి ఉన్నటువంటి ఇప్పుడు 93 సంవత్సరాలు అయిపోయాయి ఆయనది. 93 సంవత్సరాల లోపల ఇంతవరకు కూడా ప్రజలు ఆయనను మమ్మల్ని గుర్తుపడతాడు, మమ్మల్ని ఏ విధంగా సాగించిందని చెప్పి ప్రతి గ్రామంలో పెద్దలు చిన్నలు అందరూ ఆయన పోతే ఏం చేస్తుండే, ఎస్సీ వాడలో పోతే బీసీ వాడలో పోతే అందరి పేర్లు గుర్తుపెట్టుకుని వాళ్ళని పిలిచి మాట్లాడుతుండే. వాళ్ళు చెప్పిందే తీసుకొచ్చి ఆయన మళ్ళీ అమలు చేస్తుండే ఇక్కడ. కానీ ఎవరో కూర్చున్న దగ్గర కూర్చొని చేసే వ్యక్తి మాణిక్రావు కాదు. మాణిక్రావు చాలా అత్యున్నత స్థానం. మరి ఇందిరాగాంధీని కలవడం, ఏఐసిసిలో మాట్లాడడం, మరి రామ్నాథ్ కోవింద్ అసంటే ఆయననే ఆంధ్రప్రదేశ్లో మాణిక్రావును గుర్తు చేయడం అంటే మామూలు మాట కాదు. ఆయన జాతీయ స్థాయి వ్యక్తి, ఎప్పుడో ముఖ్యమంత్రి కావాలి, కానీ అది కొన్ని విషయాల వల్ల కాలేకపోవచ్చు. కానీ ఒక అత్యున్నత స్థానం సంపాదించుకున్నటువంటి వ్యక్తి మాణిక్రావు గారు. ఆ మాణిక్రావును చూసి అందరం కూడా అదే నడవడిక, అదే బాటలో సాగాలని చెప్పి మా మిగతా ఉన్న యువకులే కానీ నాయకులకు కానీ కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్.
కార్యక్రమానికి చేసిన గ్రామ గ్రామం నుంచి, మండలాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ముందుగా నేను చేతులు జోడించుకొని నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ నేను చెప్పాలనుకున్నదంతా కూడా మా భీమయ్య గారు చాలా స్పష్టంగా చెప్పిర్రు. ఈరోజు మాణిక్రావు గారి ఆశయాలు చాలా గొప్పవి. ఆ ఆశయాలను మనం ఆదర్శంగా మలుచుకొని ఈరోజు రాజకీయాలకు ఒక కొత్త మలుపు తీసుకొని ముంగల్ నడవాల్సిన అవసరం ఉన్నది. ఆయన చెప్పినట్టు, ఇప్పుడు భీమయ్య గారు చెప్పినట్టు, ఆ కుటుంబంలో ఒక సభ్యునిగా, చందు మహారాజ్ కొడుకుగా మాణిక్రావు గారి ఆశయాలను ముంగల్ తీసుకెళ్లే బాధ్యత కూడా నా పైన ఉంది. తప్పకుండా నా ఆఖరి శ్వాస వరకు చందు మహారాజే కానీ మాణిక్రావు గారి ఆశయాలను ముంగల్ తీసుకెళ్తానని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి నా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.